నమస్తే అండి, నా పేరు వెంకటేశ్వర్లు, మా గ్రామం అప్పారెడ్డిపల్లి, మా company name Shri Vikram agro industries, Amangal. ఇప్పుడు మనం గతంలో ఒక సైడ్ మోటార్ చాప్ కట్టర్ గురించి మనం వీడియోలో చాలా వీడియోలో మీకు చెప్పాము. దాని మీద కొంచెం అప్డేట్గా, కొంచెం కాదు బాగా అప్డేట్గా ఇంకోటి వీసీ టెన్ అనే మోడల్ తయారు చేయడం జరిగింది. రైతుల దగ్గరికి పోయి వాళ్ళ సమస్యలు, వాళ్ళ ఇబ్బందులు, దానికి ఉన్న ప్రాబ్లంలన్నీ వెలికి తీసి మాకున్న అనుభవంతో చాలా బాగా చాలా హెవీగా చేయడం జరిగింది. మీకు ఉదాహరణకు చూసుకుంటే స్టాండే చూడండి. స్టాండ్ ఇంతకు ముందు ఉన్నాయి, కాళ్ళు చిన్నగా ఉండి సైడ్కు స్టాండ్ రావడంతో మిషన్ కదలడం, కింద పడిపోవడం చాలా ప్రాబ్లమ్స్ ఉండే. ఈ ముందు పక్కన ఒక బ్లూ కలర్ రేక్ వేసి పచ్చ రేకుతోటి బాత్రూమ్ డోర్ రేక్ తోటి ఇక్కడ వేసి స్క్రూలు వచ్చేది. అలా కాకుండా చాలా హెవీగా వన్ పాయింట్ టూ థిక్నెస్ తోటి ట్రే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్ట్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళు రస్ట్ పట్టకుండా, వాళ్ళు తీసుకుపోయి ఇబ్బంది పడకుండా అలా చేయడం జరిగింది. స్టాండ్ కూడా ఇప్పుడు మనకు ఇక్కడ మోటార్ కానీ స్టాండ్ కానీ ఒకే దగ్గర చాలా దగ్గరగా ఫిట్ అయ్యేటట్టు స్టాండ్ పై కూడా విక్రమ్ అగ్రో అనే పేరు వస్తుంది మనది. ఇంకొకటి ఇక్కడ ట్రేలు కూడా చాలా హెవీగా చాలా దృఢంగా కానీ హెల్ప్గా కానీ పోవడానికి చాలా బాగా చేసినాం. ఇక్కడ కిందికి వెళ్ళి కూడా చూడొచ్చు, ఇక్కడ ఎలాంటి మీకు డిస్టర్బెన్స్ లేకుండా స్పేస్ కూడా చాలా బాగుంటుంది. మనకు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఎంఎం తోటి సెవెంటీ ఎంఎం తోటి దీన్ని స్టాండ్ని థిక్ దృఢంగా చేయడం జరిగింది. దీని కాళ్ళు కానీ దీన్ని కానీ ఫ్రేమ్లో కూడా ఇంతకు ముందుకున్న చాప్ కట్టలు దానికంటే మీకు ఇక్కడ గేర్లు కానీ గేర్లు కూడా అన్ని ఫిట్టబుల్గా, ఇక్కడ పెడిస్టాలు కూడా ముందుగా ఉన్న పెడిస్టాలు కూడా చాలా హెవీగా చేయడం జరిగింది. మీరు చూసి ఉంటారు పాత వీడియోలలో కూడా. ఇప్పటికి దానికి చాలా వేరే ఇంచుమించు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వేరియేషన్ చేయడం జరిగింది. ఇంకోటి ఆయిల్ పోసుకునే ట్రే కూడా ఇంత ముందుకు ఓన్లీ వెల్డింగ్ కొట్టి ఫిక్సబుల్ ఉండేది. ఏదైనా గేర్లు మార్చాలన్నా వెల్డింగ్ కట్ చేసి ఊసిపోతే ఇబ్బంది ఉండుండే. ఇప్పుడు వెల్డింగ్ కట్ చేసి అవసరం లేకుండా బోల్ట్ ఫిట్టింగ్ చేసినాం. ఇంకోటి ఇక్కడ ఫీడింగ్ చేసేది, ఇక్కడ ఫీడింగ్ చేసే ఫీడింగ్ బాక్స్ కూడా చాలా డిఫరెంట్గా ఈజీగా మెకానిజం ఈజీగా గడ్డి చుట్టుకోకుండా పైకి లేచే విధానాన్ని కూడా చాలా సింపుల్గా చేయడం జరిగింది. స్లాటింగ్ పట్టి కూడా బాగా ఇచ్చినాం. ఇంత ముందుకు బీడు బుషులు ఇచ్చి బేరింగ్ లోపల బేరింగ్లు ఉండేది. ఇప్పుడు ఆయిల్ సిస్టమ్ తోటే ఐరన్ బుషులు వేసి దీంట్లో ఆయిల్ సిస్టమ్ చేసినాం. పైనంగా కూడా చూడవచ్చు, ఇంతకు ముందుకు చేసినవి స్ప్రింగులు పైన ఉండి లోపల గడ్డి ఇరుక్కున్నప్పుడు ఏం అర్థం కాకుండా మిషన్ బంద్ చేసి ఇరుక్కుందా ఎందుకు అయిందో తెలియనంత సమస్యగా ఉంటుండే. ఇప్పుడు లోపల స్ప్రింగులు కిందంగా ఇచ్చినామండి. ఇంత ముందుకు పైన ఉండడం ఒక్కొక్కసారి వదిలిపోయి లోపల బ్లేడ్లు అలవడడం, బ్లేడ్లు డ్యామేజ్ కావడం, విరిగిపోవడం జరుగుతుండే. అలాంటి సమస్యలు లేకుండా చేసినాం. ఇటు వస్తే కూడా వీలు కూడా దీనికి ఉండే వీలు కూడా చాలా హెవీగా దృఢంగా ఇంతకు ముందుకున్న దానికంటే దృఢంగా చేయడం జరిగింది. బ్లేడ్లు కూడా ఉన్న దాంట్లో బ్రాండెడ్ బ్లేడ్లు పెట్టడం జరిగింది. ఇంకోటి మోటార్ కూడా ఇంతకు ముందుకున్న పేరు మీద ఇప్పుడు మనం విక్రమ్ విక్రమ్ బ్రాండ్ మోటార్ మీదనే మోటార్లు కూడా మేమే తయారు చేయించడం జరుగుతుంది. మీకు ఎలాంటి కూడా ఇబ్బంది లేకుండా, ఒకవేళ ఒకవేళ ఏదైనా మీరు ఇబ్బంది ఉన్నప్పుడు ఇంత ముందుకు ఇది స్పీడ్ బాక్స్ వెల్డింగ్లు కొట్టుండేది, మీరు ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ కూడా అంత ఫిట్టింగ్లే ఉంటాయి, ఏ పార్ట్ కాటు ఏ పార్ట్ ఇప్పుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటుంది. ఇంత ముందుకు ఫుల్ వెల్డింగ్ కొట్టి ఏదైనా ఒక మెకానిక్ని పంపించినా మీరు చేసుకున్న గ్రైండింగ్ మిషన్, కటింగ్ మిషన్ ఇవన్నీ ఉండాల్సి వస్తున్నాయి. ఇప్పుడున్న మిషన్కి ఎలాంటి గ్రైండింగ్, కటింగ్లు, వెల్డింగ్ లేకుండా మేము ఇచ్చే నాలుగు పానాలతో ఇప్పుకోవచ్చు. మీరు చూడొచ్చు, మొత్తం పోలికలు మొత్తం చూడొచ్చు. గతంలో ఉండే సైడ్ మోటారుకు ఇప్పుడున్న మోటారుకు కొంచెం కంపేర్ చేసుకొని గమనించగల రైతులు. కావాల్సిన వారు ఉంటే మా కింద మేము నెంబర్లు ఇస్తాం. నాతో ఏదైనా మీకు సలహాలు కానీ సమాధానాలు కావాలంటే వెంకటేశ్వర్లు నా పేరు, నాకు కాల్ చేసి మా గురించి కనుక్కొని మా మిషన్ తీసుకోగలరని కోరుకుంటున్నాం.